Hi friends, మనలో ఎవరైనా కానీ, మన బంధువులు కానివ్వండి, మన స్నేహితులు కానివ్వండి, పిచ్చితో ఉన్మాదంతో ప్రవర్తిస్తున్నా, ఎప్పుడు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు వారిని మనము పిచ్చి ఎక్కిందని ఉన్మాదంతో ప్రవర్తిస్తున్నాడు అంటాం. అయితే దీనికి గల కారణము మెంటల్ డిజార్డర్. సో వారి మనసు పైన కానివ్వండి, వాళ్ళ మెదడు పైన కానివ్వండి అధికమైనటువంటి ఒత్తిడి కలగడం వల్ల, కొన్ని మానసిక బాధలకు కుంగిపోవడం వలన వీరు ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఇలా ప్రవర్తించినప్పుడు వారి పిచ్చి పట్టిందని వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో ఉంచి కూడా వీళ్ళకు కొంత ఆయుర్వేదిక్ చిట్కాల ద్వారా ఈ ఉన్మాదాన్ని మనం తగ్గించవచ్చును. అది ఎలాగో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెమెడీ వన్, మిరియాలు, శొంఠి, పిప్పళ్ళు, వస, ఇంగువ, దిర్శన గింజలు, సాయిందవలమున అంటే ఉప్పు, ఆవాలు, వీటిని సమభాగాలుగా కలిపి చూర్ణముగా చేసి గోమూత్రంతో కలపాలి. ఓకే, చూర్ణముగా దంచిన తర్వాత గోమూత్రంతో కలిపి ఉండలుగా చేసి ఆరబెట్టి అందు అందొక ఉండన అరగంట అరగదీయాలి. అంటే కొంచెం గట్టి అయిన తర్వాత వాటిని బాగా అరగదీసి కండ్లకు కలకముగా అంటే కాటుక పెట్టినట్టుగా కనుక పెట్టినట్టయితే ఈ పిచ్చి అనేది తగ్గిపోతూ ఉంటుంది. రెమెడీ టూ, ప్రతినిత్యము వేకువలన అంటే ఉదయమే పాత నెయ్యిని మూడు తులముల చొప్పున సేవించినచో ఈ పిచ్చి ఉన్మాదం కూడా తగ్గిపోతుంది. రెమెడీ త్రీ, నాగకేసరములు, మెట్ట తామర పువ్వులు వీటిని సమభావాలుగా తీసుకొని ఆవుపేట రసముతో నూరి వడగట్టి ఈ రసమును నాలుగు చుక్కలు రెండు ముక్కురంధ్రంలో వేయాలి. పది చుక్కలు త్రాగించాలి. రెండు చుక్కలు ముక్కలు వేసిన తర్వాత పది చుక్కలు తాగించాలి. ఈ ప్రకారం చేస్తూ ఉంటే నలభై దినాల్లో పిచ్చికి సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులు కూడా హరించుకుపోతాయి. రెమెడీ ఫోర్, ప్రతిరోజు ఒక తులము ఇనుపగోలు గింజలు, ఇవి మార్కెట్లో దొరుకుతాయి. ఇనుపగోలు గింజలను నీటిలో నానబెట్టి ఇందు తులము పటిక బెల్లం పొడిని కలుపుకొని సేవించడంతో ఈ పిచ్చి అనేది తగ్గిపోతూ ఉంటుంది. సరస్వతి ఆకు సమూల రసమును రెండు తులములు, తేనె రెండు తులములు, వీటిని పూటకొక మోతాదుగా కలుపుకొని రోజుకు రెండు పూటల తీసుకున్నచో పిచ్చి అనేది హరించిపోవును. సరస్వతి ఆకు దాదాపుగా శరీరంలో అన్ని రకాలటువంటి వ్యాధులకు కూడా ఇది ఒక దివ్య ఔషధం అని చెప్పవచ్చును. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.